యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయునప్పుడు మలచిన రాళ్లతో దానిని కట్టకూడదు. దానికి నీ పనిముట్టు తగలనిచ్చిన ఎడల అది అపవిత్రమగును. యెహోవా దేవుడు మోషే భక్తుని ద్వారా ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రం బోధిస్తున్నప్పుడు దేవునికి బలులు అర్పించే బలిపీఠం ఎలా కట్టాలో తెలిపేటప్పుడు ఇచ్చిన ఆజ్ఞ. నీవు బలిపీఠం కట్టేటప్పుడు మలచిన రాళ్లతో కట్టకూడదు. నీ పనిముట్టు దానికి తగలనివ్వకూడదు. తగిలితే ఆ రాయి అపవిత్రమవుతుంది అని సెలవిస్తున్నారు. అంటే ఆ రాళ్ళు వంకరగా ఉన్నా, చక్కగా లేకపోయినా, ఎలా పడితే అలా ఉన్నా సరే అలాగే బలిపీఠం కట్టు, అంతేకాని వాటిని బాగు చేసి కట్టాలనుకోవద్దు. వాటిని బాగు చేయటం నీ పని కాదు, నా పని అని దేవుడు సెలవిస్తున్నారు. మనం ఎలా ఉన్నా, ఎంత పాపంలో ఉన్నా, ఎంత వంకర త్రోవల్లో ఉన్నా, అన్ని విధాలుగా అన్ని వ్యసనాలతో పాడైపోయి ఉన్నా అలానే నా వద్దకు రా, నిన్ను బాగు చేసి నా శ్రేష్టమైన బలిపీఠంగా వాడుకుంటాను. అంతేకాని మిమ్మల్ని మీరు బాగు చేసుకుని నా వద్దకు రావాలి అని అనుకోకండి అని సెలవిస్తున్నారు. ఇది ఉపమాన రీతిగా తెలుసుకుందాం. ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో అప్పుడప్పుడే మెల్లగా విస్తరిస్తున్న సంఘం. ఆ సంఘ పాస్టర్ గారు రోజు ఉదయం సాయంత్రం మందిరంలో ప్రార్థన చేసేవారు. ఆ ఊర్లో ఉన్న వారిలో కొంతమందికి రోజు ఉదయం సాయంత్రం మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవటం అలవాటు. ఒకరోజు మందిరంలో ప్రార్థనలు జరుగుచుండగా ఒక తాగుబోతు అతనికి మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలి అని అనుకుని మందిరంలోనికి వెళ్తుండగా అక్కడ ఉన్న విశ్వాసులు కొందరు అతన్ని మందిరంలోనికి రానివ్వకుండా, ఇది పరిశుద్ధ దేవుని పరిశుద్ధ మందిరం, నువ్వంత పచ్చి తాగుబోతువు, నువ్వెలా మందిరంలోనికి వస్తావు అంటూ అతన్ని మందిరంలోనికి రాకుండా ఆపసాగారు. అది గమనించిన పాస్టర్ గారు వారిని వారించి, ఏ మనిషి తను సొంతంగా బాగు కాలేడు, యేసుప్రభు వారి శక్తి సామర్థ్యాల వలననే పాపం చేసేవాడు పరిశుద్ధుడుగా మారగలడు. అనారోగ్యంతో బాధపడే రోగికి వైద్యుని అవసరం ఉంటుంది, కానీ ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి కాదు. ఇక మీదట ఇలా ప్రవర్తించకండి. ఇంకా మీకు తెలిసిన తాగుబోతులు, బాగలేని వారు, ఇంకా దేవుని ఎరుగని వారందరినీ మీరు మందిరానికి తీసుకుని రండి అని చెప్పి అతనికి ప్రార్థన చేశారు. అద్భుత రీతిగా ఆ వ్యక్తి తాగుడు వదిలేసి పరిశుద్ధంగా జీవిస్తూ ఎందరో తాగుబోతులకు సాక్షిగా నిలిచాడు.
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో ఆయన ఆ మాట విని, రోగులకే కాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కరలేదు కదా, అయితే నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు. యేసుప్రభు వారు పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకు మానవునిగా వచ్చిందే పాపంలో మునిగిపోయిన మానవులను రక్షించడానికి, అంతేకాని నీతిమంతుల కోసం కాదు అని సెలవిస్తున్నారు. ఏ మనిషి తనకు తానుగా నీతిమంతుడు కాలేడు. ఒక్క యేసుప్రభు వారి వల్లనే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఎవరైనా బలహీనతల్లో ఉంటే వారిని కించపరచకుండా వారిని మందిరానికి తీసుకుని రావాలి. వారికి సువార్త ప్రకటించాలి. పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా మీరు ఎలా ఉంటే అలా నా వద్దకు రండి, మిమ్మల్ని బాగు చేసే పని నాది అని సెలవిస్తున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మలచిన రాళ్లతో బలిపీఠం కట్టకండి, మీ పనిముట్టు దానికి తగలనీయకండి. అలాగే నేను లేకుండా నా దగ్గరికి రాకుండా మీరు పరిశుద్ధులు కాలేరు. మీరు ఎలాంటి పాపపు స్థితిలో అయినా నా వద్దకు రండి, నేను మిమ్మల్ని పరిశుద్ధులుగా చేస్తాను అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ బలహీనతను జయించలేక ఇబ్బంది పడుతూ ఉన్నా ఇప్పుడే వారిని విడిపించి పరిశుద్ధపరచండి. ఇంకెప్పుడు బలహీనతల జోలికి వెళ్లకుండా వారి చుట్టూ అగ్ని కంచె వేసి మీ దూతలను విడుదల చేసి కాపాడండి. మీ ఆత్మశక్తిని నింపి వారిని బలపరచండి. అన్ని విధాలుగా ఘనపరిచి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెట్టే ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. దేవుని మహాకృప మనకందరికీ తోడుగా ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుని ప్రార్థిస్తూ ఉండండి. ఇంకా ఏవైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీకోసం తప్పకుండా ప్రతిరోజు ప్రార్థిస్తాం. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. తనకు వచ్చిన కలల సారాంశాన్ని దానియేలు వివరించినప్పుడు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను దేవుడు అగ్నిగుండంలో నుండి కాపాడిన సందర్భాల్లో కూడా దేవుని స్తుతించి అంగీకరించినా అది తాత్కాలికంగానే జరిగింది. వాస్తవానికి యెరూషలేమును గురించి, యూదులను గురించి, ఆనాటి పరిస్థితులను గురించి ప్రపంచ చరిత్రలో తిరుగులేని సాక్ష్యంగా నిలబెట్టడానికే దేవుడు నెబుకద్నెజరును వాడుకున్నాడు.